హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం ఈరోజు చెప్పుకోబోయే కథ ప్రియసఖి సిరీస్ అండి. అంతకంటే ముందు ప్రియా నీ దాన్ని సిరీస్ కూడా ఒకసారి చూడండి, మీకు అది కూడా నచ్చుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి 232. అందరితో సరదాగా ఆట పట్టిస్తూ నవ్వుతూ ఉన్న దీవెన కాసేపటికి పక్కకు వెళ్ళిపోయింది. రూమ్లోకి వచ్చి మంచం మీద వాలిపోయింది. రోజులు గడుస్తున్నా ఏంటిది, స్వరూప్ వద్దు అని నిర్ణయం తీసుకుంది కదా. ఆ తర్వాత అతను అప్పుడప్పుడు కనిపించినా సరే తను అతని వైపు మొగ్గు చూపలేదు. అయినా సరే ఈ వెలితి ఏంటి? అతను తన కోసం రాలేదు, తనని మర్చిపోయి ఉంటాడు ఈ పాటికి. అతనికి కలిగినది కేవలం ఆకర్షణ. ఆ ఆకర్షణతోనే తనకి ప్రపోజ్ చేశాడు. తను వద్దు అంటే అతను దూరంగా ఉండిపోతాడు, ఉండిపోయాడు కూడా. ఆ రోజు గగన్ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి దీవెనకి. నిజంగానే తనకి స్వరూప్ కరెక్ట్ కాదు. తనకు తాను చాలాసేపు చెప్పుకొని కళ్ళు గట్టిగా తుడుచుకుంది. అయినా తన మనసు ఏంటి ఇంత పిరికిది? అంతేకాదు చంచలమైనది కూడా. అతన్ని చూడగానే నచ్చడం ఏంటి, ప్రేమించడం ఏంటి, అతని గురించి తెలుసుకోకుండా ఆశలు పెట్టుకోవడం ఏంటి? తను ఇంత వీకా? దిండి మీద చెంపానించి కళ్ళు మూసుకుంది దీవెన. గగన్ చేయి ధరణి చెంపని తడమగానే అప్రయత్నంగా ఆమె కన్నులు మూసుకుపోయాయి. తామర రేకుల్లాంటి ఆమె పెదవులు తడారిపోతుంటే ముందుకు వంగి ఆమె పెదవుల మీద కొత్త తడిని చేర్చాడతను. అప్రయత్నంగా వెనక్కి వాలిపోయింది ఈ ధరణి. ఇప్పుడు అసలు టెంప్ట్ చేయకు, కరెక్ట్ కాదు అంటూ వెనక్కి వాలిపోతున్నా వెళ్ళిపోతున్నా అతని షర్ట్ పట్టుకొని అతని పెదవుల మీద ముద్దు పెట్టుకుంది ధరణి. అతను దూరం జరిగి ఆమె ముఖంలోకి చూశాడు. కళ్ళు మూసుకుని అదే ఫీల్లో ఉంది ఆమె. నిండుగా ఉన్న ఆమెను కొన్ని క్షణాల పాటు అలాగే చూసుకున్నాడు అతను. మొద్దు, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, ఆమె మీద బరువు వేయకుండా వాలి నెమ్మదిగా అన్నాడు అతను. ఆమె కళ్ళు ఎత్తి చూడలేదు. అతనికి ఆ క్షణం అత్యంత అద్భుతంగా కనిపించింది ఆమె. ఆమె నుదుటిన, ఆపై కనుల మీద, ఆపై నునుపైన చెంపల మీద, ఆమె చిన్ని ముక్కు మీద అతని పెదవుల ముద్రలు నెమ్మదిగా పడుతున్నాయి. అతని మెడ చుట్టూ చేతులు వేసి అలాగే ఉండిపోయింది. మరోసారి ఆమె పెదవులను అందుకున్నాడు. ఒకరి ఊపిరి మరొకరికి ఇచ్చుకుంటున్నట్టుగా ఉంది ఆ తరుణం. బలంగా అతన్ని తన వైపుకు లాక్కుంది ధరణి. ఆమె పెదవికి ఘాటు పడింది. కీచుగా అరిచి అతని మాయ నుంచి బయటపడింది ధరణి. మూడ్ స్వింగ్స్ కామన్, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా, రెస్ట్ తీసుకో, చాలా ప్రేమగా ఆమె జుత్తు సవరిస్తూ చెప్పాడు అతను.
బుద్ధిగా తలాడిస్తున్న ఆమెను చూసి చిన్నగా నవ్వుకొని లేచి నెమ్మదిగా పైకి లేవదీసి వెళ్ళమన్నట్టు చూశాడు. ధరణి వెళ్ళిపోయింది. తల గట్టిగా విదిలించుకున్నాడు ఆమె పరిమళం నుంచి బయటపడ్డానికి ప్రయత్నం చేస్తూ. రోజులు నెమ్మదిగా గడుస్తున్నాయి. రామశాస్త్రి వాళ్ళు 2 రోజులుండి వెళ్ళిపోయాడు. ఎప్పుడైనా డెలివరీ అవ్వొచ్చని పెయిన్స్ వచ్చినప్పుడు డాక్టర్స్ తీసుకురమ్మన్నారు ధరణిని. ముఖ్యమైన పని పడి గగన్ మధ్యాహ్నం ఆఫీస్కి వెళ్లాల్సి వచ్చింది. ధరణికి బోల్డన్ని జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు. పెయిన్ అనిపిస్తే వెంటనే కాల్ చేయమని కూడా చెప్పాడు. మాలవిక అప్పటికి ధరణి దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చుంది. అత్తయ్య, ఇప్పుడు నాకు బాగానే ఉంది, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, మధ్యాహ్నం నుంచి నా దగ్గరే కూర్చున్నారు అంది ధరణి నెమ్మదిగా. పర్లేదు, కాఫీ తెప్పిస్తాను ఉండు అని మాలవిక అంటుంటే, అత్తయ్య నాకు నీ చేతి కాఫీ కావాలి ధరణి అడగగానే మాలవిక చిన్నగా నవ్వి ధరణి బుగ్గ తట్టి కిందకి వెళ్ళిపోయింది. గగన్ కాల్ చేశాడు ఆమెకి. చెప్పండి అంది ధరణి. ఓకేనా నువ్వు అని అడిగాడు అతను. బాగానే ఉన్నాను, అనీజీగా అనిపిస్తుంది, ఎందుకో తెలియట్లేదు అంది ముఖం అదోలా పెట్టుకుని. అనీజీగా అంటే? అతని బ్రుకుటి ముడిపడింది. శత్రుకి చెప్పి నైట్ ఉండబోతున్న మీటింగ్ పోస్ట్ పోన్ చేయమని చెప్పి కార్ కీస్ తీసుకున్నాడు గగన్. ఉన్నారా అని అడిగింది అతని నుంచి రెస్పాండ్ రాకపోవడంతో. ఉన్నాను కానీ మమ్మీ లేదా నీ పక్కన అని అడిగాడు అతను. అత్తయ్య ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు, కాఫీ తీసుకొస్తానని కిందకి వెళ్ళింది, నాకే తాగాలనిపించి అడిగాను అంది ధరణి. అతనితో మాట్లాడుతుండగానే ఆమెకి సన్నగా వెన్నెల నొప్పి మొదలైంది. అంతకుముందు కూడా అప్పుడప్పుడు అలా వస్తుంది 9వ నెల దగ్గర నుంచి. ధరణి అందుకే దాని గురించి చెప్పలేదు. సరే, పెయిన్ వస్తే వెంటనే చెప్పేయి, నేను త్వరగానే వచ్చేస్తాను అని అన్నాడు గగన్. అంది ధరణి. అతను కాల్ కట్ చేసి ఉండిపోవాలా వద్దా అని ఆలోచించుకుంటూనే ఇంటికి బయలుదేరాడు. మాలవిక కాఫీ తెచ్చి ధరణికి ఇచ్చింది. ఎదురుగా కూర్చుంది. ఎలాగో అలా కాఫీ తాగేసింది ధరణి. కూర్చోలేక నిలబడి అటు ఇటు నడక సాగించింది. మరో అరగంట ఓర్చుకుంది. అంతలో ఉన్నట్టుండి ఒక్కసారిగా పొట్టలో కలుక్కుమని నొప్పి. ఏమైంది ధరణి? మాలవిక అనుమానంగా చూసింది ధరణి వంక. కొంచెం నొప్పిగా ఉంది అత్తయ్య, పొట్ట పట్టుకుని చెప్పింది ధరణి. ఎలా ఉంది? కంగారుగా ఆమె దగ్గరికి వచ్చింది మాలవిక. ధరణి చెప్పి నిమిషాల్లోనే ఎక్కువైన నొప్పిని భరిస్తూ మంచం మీద కూలబడింది.
ధరణి అంటూ ఆదుర్దాగా పట్టుకొని ఫోన్ తీసి ప్రకాష్కి కాల్ చేసి పైకి రమ్మని చెప్పింది మాలవిక. ప్రకాష్ గదిలో నుంచి బయటకు వచ్చేసరికి గగన్ కీస్ ఎగరేసుకుంటూ ఇంట్లోకి వస్తూ కనిపించాడు. గగన్ తండ్రి పిలుపుకి తల తిప్పి చూశాడు అతను. ధరణికి పెయిన్స్ వస్తున్నాయంట, మమ్మీ కాల్ చేస్తుంది, ఫాస్ట్గా పద, కార్ రెడీ చేస్తాను అంటూ ప్రకాష్ బయటకు నడిచాడు. ఒక్కసారిగా 4 మెట్ల చొప్పున అడుగులు వేసుకుంటూ వేగంగా గదిలోకి వెళ్ళిపోయాడు అతను. మాలవిక వెంటనే గగన్కి కాల్ చేయబోతుండగానే అతను గదిలోకి వచ్చాడు. అప్పటికే మంచం మీద వాలిపోయి చిన్నగా నొప్పితో అవస్థలు పడుతోంది ధరణి. ఆమె సున్నితమైన శరీరం ఆ నొప్పిని భరించలేకపోతుంది. గగన్, త్వరగా స్టార్ట్ అవ్వాలి, పెయిన్స్ ఎక్కువయ్యాయి మాలవిక కంగారుగా చెబుతుంటే ఒక పక్క డాక్టర్కి కాల్ చేసింది. ధరణిని రెండు చేతుల్లోకి తీసుకుని అతను గదిలో నుంచి బయటకొచ్చాడు. అప్పటి వరకు పంటి బిగున నొప్పిని దాచుకున్న ఆమె దాచుకోలేక బొటబొట కన్నీళ్లు కార్చేసింది. సన్నగా ఏడవసాగింది. కారులో కూర్చోబెడుతుండగానే ఆమె ఏడుపు చూసి అతని హృదయం విలవిల్లాడిపోయింది. ధరణి, 10 minutes వెళ్ళిపోతాం ఆమెను తన మీదకు వాల్చుకున్నట్టు కూర్చున్నాడు గగన్. అతని చేతిలో ఆమె చేయి చిక్కుకుపోయింది. మాలవిక ధరణికి మరోవైపు కూర్చుంది. ప్రకాష్ ఒకవైపు డ్రైవ్ చేస్తున్నాడు. అప్పటికే ధరణికి పెయిన్స్ వస్తున్నాయని సత్యనారాయణకి సుమతికి కబురు పెట్టింది మాలవిక. గగన్ భుజం దగ్గర ముఖం దాచుకుని సన్నగా ఏడుస్తోంది నొప్పికి భరించలేక ధరణి. ఏవండి, త్వరగా తీసుకెళ్ళండి ధరణి ఏడుపు చూసి కంగారు పడిపోయింది మాలవిక. తన మేనకోడలు అలా కష్టపడి ఏడుస్తుంటే ఆయనకి చెప్పలేని దిగులేసింది మరి. ఏవండి, నా వల్ల కావట్లేదు అని ఆమె పొట్ట పట్టుకుని ముందుకు వాలబోతుంటే గట్టిగా తన వైపుకు లాక్కున్నాడు గగన్. వచ్చేసాం, 5 minutes ఆమె తలని తన ఛాతీకి లాక్కుని తన ఛాతీలో దాచేసుకుని చెప్తున్నాడు గగన్. అతనికి చెప్పలేనంత కంగారుగా ఉంది ఆమెను చూస్తుంటే. అత్తయ్య, ఏదో ఒకటి చెయ్యండి ఏడుస్తూనే మాలవికని అడుగుతోంది. ఆ నొప్పికి కళ్ళు తిరిగిపోతున్నాయి ధరణికి. ధరణిని అలా చూసి ఒక్కసారిగా జాలి వేసింది అక్కడున్న ముగ్గురికి. హాస్పిటల్ రాగానే అలాగే చేతుల్లోకి తీసుకున్నాడు గగన్. అప్పటికి రాత్రి 7 గంటల సమయం కావడంతో ఓ మాస్తారుగా హడావిడిగానే ఉంది హాస్పిటల్. అతని చొక్కాని గట్టిగా బిగించింది. భయమేస్తుందండి ఆమె కళ్ళు మూసుకుపోతుంటే ఒకవైపు నొప్పి భరిస్తూనే చెప్పింది Dharani. Dharani, don't be panic, healthy baby వస్తుంది, నువ్వు టెన్షన్ పడకు అంటూ అప్పటికే రెడీ చేసి ఉంచిన రూమ్లోకి నర్సుని అనుసరించి తీసుకెళ్ళిపోయాడు గగన్. ఆమె చేతిని పట్టుకుని అలాగే పక్కనే నిలబడ్డాడు.
చాలా వేగంగా ఆమెకి స్కాన్ చేశారు. అవి లేబర్ పెయిన్స్ అని చెప్పారు. సార్, మేడం గారికి డ్రెస్ చేంజ్ చేయాలి అని చెప్పింది నర్స్. మీరు వెళ్ళొద్దు ధరణి కష్టంగా పలికింది. ఆమె శరీరం అంతా చిరుచెమటలు పట్టేసి తన శరీరంలో ఉన్న ఎనర్జీ ఎవరో లాగేసినట్టు ఫీల్ అయిపోతూ నిస్సారంగా మారిపోయింది. 10 minutes sir మళ్ళీ రిక్వెస్ట్ చేయడంతో ఆమె చేతిని వదిలి నెమ్మదిగా, don't worry, ఏం కాదు, నేను డాక్టర్తో పాటు వచ్చేస్తా, 5 minutes ఆమె చేతి మీద ముద్దు పెట్టుకుని విడిపించుకుని బయటికి వచ్చాడు గగన్. ఏం కాదు, కంగారు పడకండి, ధరణికి న్యాచురల్ డెలివరీ అయిపోతుంది భర్తకు ధైర్యం చెబుతోంది మాలవిక బయట ఒకవైపు. గగన్ రావడం చూసి విషయం అడిగి తెలుసుకుని కొడుకు చేతిని పట్టుకుంది ఏమీ కాదు అన్నట్టుగా. అతను తలాడించి మౌనంగా ఒక పక్కన నిలబడి ఉన్నాడు. అతని నుదుటి మీద చిరుచెమటలు పరుచుకుని కంట మీద నుంచి చెమటధార కారిపోతోంది. అతను బయటికి భయాన్ని కంగారుని వ్యక్తపరచకపోయినా అతని శరీరంలో అవి తెలిపేలా కొన్ని మార్పులు జరుగుతున్నాయి. ఎప్పుడూ లేనంతగా గుండె చాలా వేగంగా కొట్టుకోసాగింది అతనికి. తన వైపు దీనంగా చూసి ఏడుస్తూ వెళ్ళొద్దంటున్న ధరణి గుర్తొస్తోంది. ఏమీ కాదు, ఈజీ డెలివరీ అయిపోతుంది, సేఫ్గా ఉంటుంది అతనికి అతను చెప్పుకుంటూ ధైర్యంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. లోపల నుంచి ధరణి అరుపులు వినబడుతున్నాయి. ఆ గది తలుపు బద్దలు కొట్టి వెళ్ళాలనిపించింది అతనికి ఆ క్షణం. ఆమె అరుస్తున్న ప్రతిసారి అతను ఉలిక్కి పడుతూనే ఉన్నాడు. అరచేతులకి అలుముకున్న చిరుచెమటలు కర్చీఫ్తో తుడుచుకుంటూనే ఉన్నాడు. గొంతు తడారిపోతుంటే గుటకలు వేస్తూనే ఉన్నాడు. మాలవిక ధైర్యం చెబుతూనే ఉంది. కాసేపట్లో సత్యనారాయణ, సుమతి హడావుడిగా వచ్చేశారు. మరో అరగంటకి ధరణి వెర్రికేక పెట్టినట్టు అనిపించింది అతని. అతని గుండెలు బద్దలైపోయేలా అనిపించాయి. కేర్మంటూ వినిపించిన బేబీ ఏడుపు విని అందరి ముఖాలు వికసించాయి. గగన్ మాత్రం కంగారు దాచి దవడ బిగించి ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్ళాలా అని చూస్తున్నాడు. తన గుండెల మీద పడుకోబెట్టిన చూపిస్తున్న బేబీని చూస్తూనే ధరణి నీరసంగా నిద్రలోకి జారుకుంది. మరో 10 నిమిషాల్లో బేబీని క్లీన్ చేసి బయటకు తీసుకొచ్చింది నర్స్. బేబీ బాయ్ అంటూ గగన్ చేతుల్లో పెట్టబోతుంటే అతను ఉలిక్కిపడ్డాడు. అది గమనించిన మాలవిక బాబుని అందుకుంది. నా వైఫ్ అతను అడుగుతుంటే, హాఫ్ అన్ అవర్ సార్, రూమ్కి షిఫ్ట్ చేశాము అంది నర్సు. అంతా ఓకే కదా? తగ్గని కంగారుతో అడిగాడు అతను. ఎస్ సార్, మేడం క్షేమంగా ఉన్నారు అని చెప్పి ఆవిడ మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది.
నలుగురు పెద్దవాళ్ళు బాబుని చుట్టుముట్టారు. తెల్లగా బొద్దుగా కళ్ళు మూస్తూ తెరుస్తూ రెండు చేతులు దగ్గరికి పెట్టి ముడుచుకుని బుజ్జిగా ఉన్నవాడిని చూస్తుంటే ఎంత చూసినా చూడాలనిపిస్తోంది వాళ్ళకి. అందరి పెదవుల మీద చిరునవ్వు. గగన్ చూడు, మాలవిక పిలుపుతో అతను దగ్గరికొచ్చాడు. అప్పటికే పెద్దవాళ్ళ డ్యూటీ అయిపోయి గగన్ చేతుల్లోకి నెమ్మదిగా పెట్టింది మాలవిక. నల్లటి కనుపాప, తెల్లటి కళ్ళు నక్షత్రంలా మెరుస్తున్నాయి ఆ రాత్రివేళ. కాళ్ళు చేతులు నెమ్మదిగా జాడిస్తూ ముఖాన్ని ముడుచుకుని పెట్టుకుని తండ్రి చేతులు ఎదిగిపోయి ఉన్నాడు వాడు. గగన్ రెప్ప వేయకుండా చూస్తున్నాడు. తన రక్తం, తన బాబు, ఆ ఫీలింగ్ చెప్పలేని విధంగా ఉంది అతనికి. అక్కడంతా నిశ్శబ్దం అలుముకుని అతని గుండె శబ్దం మాత్రమే వినబడుతున్నట్టుంది. బాబు కాలు వచ్చి గగన్ గడ్డానికి తాకింది. అప్పుడు తేరుకొని నెమ్మదిగా హృదయానికి హత్తుకున్నాడతను. అచ్చు మా గగన్ చిన్నప్పుడు ఇలాగే ఉన్నాడు మాలవిక గర్వంగా చెబుతుంటే, లేదు ధరణి ఇలాగే ఉండేది, ముద్దుగా బొద్దుగా సత్యనారాయణ వెంటనే అన్నాడు. ఆ మాటకి పెద్దవాళ్ళు నవ్వుకున్నారు. మాలవికకి బామ్మ గుర్తొచ్చింది. ఇప్పుడు ఉంటే ఎంత సంతోషపడేది. గగన్ అంటే ఆవిడకి ఎంత ఇష్టమో. అందరి పిల్లల్లో కల్లా గగన్ అంటే ప్రాణం. బాధగా నిట్టూర్చింది మాలవిక. బాబు అరచేతిని పట్టుకుని చంపకానించుకున్నాడు గగన్. అతనిలో తెలియని ఉద్వేగం నెలకొంది. ఆ సుకుమారమైన కాళ్ళు వేళ్ళు స్పృశిస్తూ మునివేళ్లతో బుగ్గల మీద నెమ్మదిగా రాశాడు. కళ్ళు తెరిచి ఒకసారి తండ్రి ముఖంలోకి చూసి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు బుజ్జిగాడు. అప్రయత్నంగా గగన్ పెదవులు విచ్చుకున్నాయి. గగన్ ధరణిని షిఫ్ట్ చేశారంట పదా అని మాలవిక చెప్పడంతో అందరూ అటువైపుకి కదిలారు. ధరణి ఇంకా మేలుకోలేదని డాక్టర్ చెప్పడంతో బాబుని గురించి మురుస్తూ పెద్దవాళ్ళంతా బయట కూర్చున్నారు మహదానందం చెందుతూ. కథ కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. అలాగే లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేస్తారని భావిస్తున్నాను. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.